Hi friends, welcome back to our channel Praveen vlogs. ఈరోజు వచ్చేసి మనం సంధ్య సెవెంటీ వన్ థియేటర్ గురించి అయితే తెలుసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మన ఛానల్లో ఇప్పటివరకు అయితే సంధ్య సెవెంటీన్ థియేటర్ గురించి అయితే వీడియో పెట్టలేను. సో పెట్టినా ఓన్లీ పైన నుంచి అంటే పార్కింగు అవి మాత్రం మేము చూపించిన, థియేటర్ లోపల అయితే మనం చూపెట్టలేము కాబట్టి ఈరోజు మనము ఈ థియేటర్ గురించి అయితే చూపెట్టబోతున్నాం. మొత్తం లోపల స్క్రీన్ కానీ సిట్టింగ్ కానీ అన్నీ చూపిస్తున్నాం అనమాట. నేను వచ్చేసి మగధీర రీ రిలీజ్ ఉంది కదా, సో చరణ్ బర్త్డే రోజు రీ రిలీజ్కి వచ్చినాను అనమాట. అప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. సంధ్య సెవెంటీ మీకు సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే మనకు బాల్కనీకి, అప్పర్ బాల్కనీకి సంబంధించిన ఎంట్రన్స్ అక్కడే ఉంటుంది అనమాట. ఈ ముందు మొత్తం మన కార్ పార్కింగ్, తర్వాత ఇది వచ్చేసి మనకు బుకింగ్ కౌంటర్ అనమాట. ఫిఫ్టీ రూపీస్కి సంబంధించిన బుకింగ్ కౌంటర్. అట్లాగే ఇక్కడ first class and second class పోవడానికి రైట్ సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి మన బాల్కనీకి సంబంధించిన బుకింగ్ కౌంటర్ అనమాట. సో చూస్తున్నది ముందంతా మన కార్ పార్కింగ్ ఉంటుంది మనకు. అట్లాగే రైట్ సైడ్ లోపల సంధ్య థర్టీ ఫైవ్ కూడా ఉంటుంది, అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సంధ్య థర్టీ ఫైవ్ అనమాట. Sandhya thirty five Sandhya seventy ఫైవ్కి సంబంధించిన పార్కింగ్. థర్టీ ఫైవ్ ఎంట్రన్స్ డౌన్లో ఉంటుంది అనమాట, సెల్లార్లో ఉంటుంది. ఇదంతా పార్కింగ్, కార్ పార్కింగ్ సంబంధించి ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. ఇది వచ్చేసి మనకు క్యాంటీన్ ఏరియా అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గ్లాసులు ఉన్నాయి కదా. సో మొత్తం నైన్ గ్లాసెస్ ఉంటాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఒక పర్సన్ పోతే నైన్ ఇమేజెస్ వస్తాయి అనమాట ఆ గ్లాసులకి వెళ్ళి అయితే. చాలా బాగుంటుంది అది ఒకటైతే. అట్లాగే మీకు సంధ్య సెవెంటీ థియేటర్కి సంబంధించింది ఒక ఫోటో కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఓల్డ్ ఫోటో అనమాట. చూస్తే మీరు మేబీ షాక్ కావచ్చు. ఇది ఓల్డ్ ఫోటో చూస్తున్నారు కదా, ఒక ట్రాన్స్ఫారము, సైడ్లో కొబ్బరి చెట్లు ఉన్నాయన్నమాట. అంతే, అంతకుమించి ఏమీ లేవు. సో అప్పుడు ఎట్లున్నాయో చూడండి. మీకు చెప్పడం మర్చిపోయినా, ఈ థియేటర్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ నైన్లో ఓపెన్ అయిందనమాట. షాలిమార్ అని హిందీ సినిమాతో రిలీజ్ చేసిండు. ఇక్కడ చూస్తున్నారు కదా, మన మెగాస్టార్ చిరంజీవి అన్నది, పవన్ కళ్యాణ్ అన్నది సంబంధించిన సీల్స్ అయితే పెట్టిన అనమాట ఇక్కడైతే. అలాగే మీకు చెప్పడం మర్చిపోయినా, ఈ థియేటర్లో చిన్న చిన్న చేంజెస్ అయితే అయినాయి అనమాట. అవి మీకు చూపిస్తా. ఆ చిన్న చిన్న చేంజెస్ ఏంటనేది అయితే మొత్తం క్యాంటీన్ అనమాట. Canteen place, lower balcony upper బాల్కనీకి ఉంటుంది అనమాట. సో చేంజెస్ అన్నా కదా, ఇదే అనమాట మనకు. ఆ ఇన్ని రోజులు ఈ సోఫాలు లేకుండా అనమాట. ఇప్పుడు ఈ సోఫాలు చేసిన కూర్చోవడానికి అనమాట క్యాంటీన్లో ఇది చేంజ్ అయింది అనమాట. సంధ్య సెవెంటీ వన్ థియేటర్లో అయితే ప్రజెంట్ అయితే ఇది చేంజ్ అయింది మనకైతే. ఇప్పుడు మనము అప్పర్ బాల్కనీకి వెళ్దాం. అప్పర్ బాల్కనీకి వెళ్ళి మీకు లోపల సిట్టింగ్ చూపిస్తాను అనమాట. సో ఇప్పుడైతే మగధీర రీ రిలీజ్ కదా, చాలామంది అయితే ఫ్యాన్స్ వచ్చారు అనమాట. సో నేను కూడా చూసిన, ఎందుకంటే మగధీర రిలీజ్ అయినప్పుడు నేను చూడలేను కాబట్టి థియేటర్లో, ఇప్పుడు చూద్దామనే ఉద్దేశంతో అయితే థియేటర్కి వచ్చినాను అనమాట. ఇది మెయిన్ మనకు అప్పర్ బాల్కనీకి ఎంట్రన్స్ అనమాట. కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది, బట్ అందుకనే అందరికన్నా ముందు లోపలికి వెళ్ళి చూపిద్దామని తొందరగా పోయిన అనమాట లోపలికి అయితే. ఇప్పుడు చూద్దాం లోపల మొత్తం సీటింగ్ అయితే. సో చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలర్ అట్లాగే పర్పుల్ కలర్ తోటి సీట్లు అయితే ఉన్నాయన్నమాట. మనకు టోటల్ సీట్లు వచ్చేసి సంధ్యా థియేటర్లో థర్టీన్ ట్వంటీ సెవెన్ సీట్లు అనమాట. పదమూడు వందల ఇరవై ఏడు సీట్లు అయితే ఉన్నాయి. స్క్రీన్ చూస్తున్నారు కదా, చాలా పెద్ద ఉందన్నమాట స్క్రీన్ అయితే. మనం అప్పర్ బాల్కనీ నుంచి వీడియో అయితే చేస్తున్నాం అనమాట. అప్పర్ బాల్కనీలో సీట్లు వచ్చేసి మొత్తం ఫోర్ సిక్స్టీ నైన్ సీట్లు అయితే ఉన్నాయన్నమాట. ఓన్లీ అప్పర్ బాల్కనీకి సంబంధించిన సీటింగ్ అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లోవర్ బాల్కనీ కూడా వెళ్దాము. పైన చూస్తున్నారు కదా, సో మనకు లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. తర్వాత స్పీకర్స్ కానీ దీంట్లో సబ్ ఊపర్స్ వచ్చేసి మొత్తం ఫోర్ ఉంటాయన్నమాట. టోటల్ స్పీకర్స్ వచ్చేసి ఫార్టీ స్పీకర్స్ అయితే ఉంటాయన్నమాట. డాల్బీ మిగతా అన్ని స్పీకర్ కలిపితే ఫార్టీ ప్లస్ స్పీకర్స్ అయితే ఉన్నాయన్నమాట. అప్పర్ బాల్కనీ నుంచి లోయర్ బాల్కనీ వ్యూ అన్నమాట ఇదైతే. సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మన కిందికి వెళ్ళి కూడా వీడియోస్ అయితే చేద్దాము. ఒకసారి మీకు అప్పర్ బాల్కనీ చూపిస్తే ఒకసారి చూడండి. మనకు బ్యాక్ సైడ్ ప్రొజెక్టర్ రూమ్ ఉంటుంది అనమాట. మనం ప్రొజెక్టర్ రూమ్లో అయితే వీడియో చేయలేకపోయినాము. ఇప్పుడు లోయర్ బాల్కనీకి వెళ్దాము. ఈ లోయర్ బాల్కనీ అనమాట. సో లోయర్ బాల్కనీ వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీన్ సీట్లు అయితే ఉన్నాయన్నమాట. అట్లాగే ఫస్ట్ క్లాస్లో వన్ ట్వంటీ సీట్లు ఉన్నాయి. సెకండ్ క్లాస్లో వచ్చేసి టూ సెవెంటీ నైన్ సీట్లు ఉన్నాయన్నమాట. టోటల్గా థర్టీన్ ట్వంటీ సెవెన్ సీట్లు అయితే మన సంధ్యా థియేటర్లో ఉన్నాయన్నమాట. టోటల్కి వచ్చేసి మనకు సంధ్యా థియేటర్లో అయితే సౌండ్ సిస్టమ్ మీకు తెలిసే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఆడియో వచ్చేసి మనకు డాల్బీ సి నైన్ ఫిఫ్టీ ప్రాసెస్ని అయితే వీళ్ళు యూజ్ చేస్తున్నారు అనమాట. అట్లాగే బార్కో ఫోర్ కే ప్రొజెక్టర్ని అయితే యూజ్ చేస్తున్నారు అనమాట. మీ అందరికి తెలుసు హై క్వాలిటీ అనమాట బార్కో ఫోర్ ప్రొజెక్ట్ అంటే మీ అందరికి తెలిసే ఉంటుంది. అట్లాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thank you so much. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి.